శ్రీలంక అధ్యక్ష ఎన్నికల ఫలితాలపై ఉత్కంఠ కొనసాగుతోంది. విజయానికి అవసరమైన యాభై శాతానికి పైగా ఓట్లు ఏ అభ్యర్థికి రాలేదు. దీంతో గెలుపును నిర్ధారించే రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపును మొదలుపెట్టారు. ఇందులో మార్క్సిస్టు నేత కుమార దిసనాయకే ఆధిక్యంలో కొనసాగుతున్నట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. తాజా వివరాల ప్రకారం మొదటి రౌండ్లో మార్క్సిస్ట్ నేత నేషనల్ పీపుల్స్ పవర్ అభ్యర్థి అను కుమార దిసునాయకే ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు రెండు శాతం ఓట్లు సాధించారు. విపక్ష నేత సాజిత్ ప్రేమదాస ముప్పై నాలుగు పాయింట్ రెండు ఎనిమిది శాతం ఓట్లతో రెండో స్థానంలో కొనసాగుతున్నారు. దిసనాయకే, ప్రేమదాసలు అత్యధిక శాతం ఓట్లను సాధించినట్లు election commission chairman R M A L Ratnayake వెల్లడించారు. అయినప్పటికీ విజయానికి అవసరమైన యాభై శాతానికి పైగా ఓట్లను ఎవరూ సాధించలేదని అన్నారు. అందుకే రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కించి ఇద్దరు అభ్యర్థులకు ఓట్లను జోడించి వీటిలో అత్యధిక మెజారిటీ వచ్చిన వారిని విజేతగా ప్రకటిస్తామని అన్నారు. అధ్యక్ష ఎన్నికల్లో భాగంగా ఓటర్లు ప్రాధాన్య క్రమంలో ముగ్గురు అభ్యర్థులకు ఓట్లు వేశారు. తొలి ప్రాధాన్య ఓట్లలో యాభై శాతానికి పైగా ఓట్లు సాధించిన వారు విజేతగా నిలుస్తారు. గెలుపునకు అవసరమైన యాభై శాతం ఓట్లు ఎవరికీ రాకుంటే రెండు, మూడో ప్రాధాన్యత ఓట్లను లెక్కించడం ద్వారా విజేతను నిర్ణయిస్తారు.